రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic. నేను మీ శివకుమార్. ఈ రోజు అయితే మనం వచ్చేసి హైదరాబాద్ లోని పెద్దంబర్పేటలో ఉన్నాము. గరుడ ఏరోస్పేస్ అనేటువంటి Drones ని మన రెండు తెలుగు రాష్ట్రాల్లో తెలంగాణకి డిస్ట్రిబ్యూటర్ గా ఏరియల్ డ్రోన్ టెక్నాలజీ అనేటువంటి సంస్థ ఈ డ్రోన్లని విక్రయిస్తుంది. మన రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అతి ముఖ్యంగా DGCA approve ఉన్నటువంటి Drones కంపెనీగా చెప్పొచ్చు ఈ గరుడ ఏరోస్పేస్ వారి ఈ ఏరియల్ డ్రోన్ టెక్నాలజీ సంస్థ. మరి ఈ రోజు ఈ వీడియోలో మరి ఈ గరుడ ఏరోస్పేస్ కంపెనీకి సంబంధించినటువంటి ఈ డ్రోన్ యొక్క స్పెషాలిటీస్, అదేవిధంగా దీంట్లో ఉన్నటువంటి ప్రత్యేకతలు, మిగతా డ్రోన్లతో పోల్చుకుంటే ఇక్కడ ఉన్నటువంటి స్పెషాలిటీస్ ఏంటి, దీని ఫీచర్స్ ఏంటి, రైతు స్థాయిలో ఎంత ధరకి కొనుగోలు చేసుకోవచ్చు, ఇందులో ఎన్ని రకాల డ్రోన్లు ఉంటాయి, దీనిలో డ్రోన్ ఇచ్చే సమయంలో శిక్షణ ఇస్తారా అనేటువంటి పూర్తి సమాచారం అయితే ఈ రోజు మనకి ఏరియల్ డ్రోన్ టెక్నాలజీకి సంబంధించినటువంటి CEO గారు అయినటువంటి రమేష్ గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి మరింత సమాచారం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తున్న రైతు సోదరులు, వ్యవసాయ ప్రేమికులు Shiva Agri Clinic కి సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే రమేష్ గారు.
నమస్తే అండి.
సార్, డ్రోన్లు అంటే ప్రస్తుతం గత 2-3 సంవత్సరాల నుంచి చాలా వినబడుతుంది సార్. రైతు స్థాయిలో డ్రోన్లు వాడకం పెరుగుతుంది రోజు రోజుకి.
అవునండి,
ఇంకా రాబోతున్న రోజుల్లో కూడా డ్రోన్ల యొక్క ప్రాముఖ్యత పెరుగుతుందని చూస్తూనే గమనిస్తున్నాం.
అవునండి.
ఏంది అసలు బయట చాలా మంది Drones ఇస్తున్నారు కదా, మీ గరుడ ఏరోస్పేస్ Drones యొక్క స్పెషాలిటీ ఏంటి సార్ అసలు?
ఓకే, ముందుగా చెప్పాలంటే వ్యవసాయంలో పెద్ద సమస్య ఏంటంటే రైతులకు మనకి లేబర్ కొరత ఎక్కువ ఉందండి.
అవును.
అందులో ఈ స్ప్రే చేయడానికి హానికరమైన ఈ కెమికల్ని స్ప్రే చేయడానికి ప్రస్తుతము లేబర్ కొరత చాలా ఎక్కువ ఉంది. కాబట్టి ఈ టైంలో మార్కెట్లో డ్రోన్లు రావడం చాలా సంతోషించాల్సిన విషయం. దీని ద్వారా టెక్నాలజీని వ్యవసాయానికి జోడిస్తూ తక్కువ సమయంలో తక్కువ నీటితో ఎక్కువ పొలానికి రైతుకు హాని జరగకుండా కెమికల్స్ తోటి స్ప్రే చేస్తూ వ్యవసాయ ఉత్పత్తులలో ఉత్పత్తిని పెంచడం అనేది ఇది ఒక మంచి పరిణామం వ్యవసాయ రంగంలో. సో అందులో మనది గరుడ ఏరోస్పేస్ వాళ్ళది DGCA approval type సర్టిఫికేషన్తో UIN నెంబర్తో వస్తుంది. సో కాబట్టి దీనికి గవర్నమెంట్ నుంచి అప్రూవల్ ఉంది కాబట్టి మనకు మన నేషనలైజ్డ్ బ్యాంక్స్ నుంచి లోన్ సదుపాయం కూడా ఉంటుంది.
ఓకే,
అంటే రైతులు ఒకేసారి పే చేయడం ఇబ్బంది, లేదంటే వాళ్ళు జేబు నుంచి అంత అమౌంట్ పెట్టుకోవాలంటే ఇబ్బంది. కాబట్టి మేజర్గా మనకు పెద్ద రైతులు కానీ లేదంటే గ్రామాల్లో ఉండే యువకులు ఉపాధి కోసం నడిపించాలనుకుంటే చాలా మంచి అవకాశం ఇది ఈ Drones ద్వారా.
అవును. ఈ Drones ద్వారా అన్నట్టు
ఇందులో మనకు వాళ్ళు ఒకేసారి పెట్టడం కష్టం అనుకుంటే బ్యాంకు ద్వారా వెళ్ళినట్లయితే సుమారు 90% వరకు లోన్ అవైలబిలిటీ ఉంది, కవరేజ్ ఉంది.
అవైలబిలిటీ ఉందన్నట్టు. ఓకే, ఇప్పుడు
సో 10% వాళ్ళు డౌన్ పేమెంట్ చేసుకొని మిగతా 90% లోన్ తీసుకొని EMI దాన్ని కన్వర్ట్ చేసుకొని
మిగతా 90% లోన్ ద్వారా తీసుకోవచ్చు అన్నట్టు, నెలవారీగా కట్టుకోవచ్చు అన్నట్టు.
పే చేసుకుంటూ నడిపించుకోవచ్చు.
ఓకే, ఇప్పుడు ఏంటంటే చాలా మంది మన వీడియో చూస్తున్న వాళ్ళకి ఏంటంటే డ్రోన్ లో ఎన్ని రకాలు ఉంటాయి తెలియదు. మన దగ్గర ఏ రకాల Drones ఉంటాయి, వాటి యొక్క కాస్ట్లు ఏ విధంగా ఉంటాయి సార్?
ఓకే, ఇప్పుడు ఇది వచ్చేసి X6 Motors తోటి 10 లీటర్ ట్యాంక్, అంటే 12 లీటర్ ట్యాంక్స్, కానీ మనకు ఫ్యూయల్ వచ్చి దాంట్లో పోసే మందు వచ్చి 10 లీటర్స్ ఫిల్ చేస్తాం. సో దీన్ని విత్ కెమెరా ఈ సెటప్లో ఉంటుంది. ఇది స్మాల్ కేటగిరీ అంటారు, చిన్న డ్రోన్.
చిన్న చిన్న డ్రోన్ అన్నట్టు. Drones ఎన్ని రకాలు ఉంటాయి వీటికి?
దీనికి 6 వింగ్స్ ఉంటాయి. హెక్సాకాప్టర్ అంటారు, హెక్సాకాప్టర్.
హెక్సాకాప్టర్ డ్రోన్ అంటారు. దీని ధర ఎంత ఉంటుంది మనకి?
దీని ధర వచ్చేసి మనకు DGCA UIN నెంబర్తో కలిపి 5,75,000 మనకి రేట్ ఉంది, డ్రోన్ రేట్ ఉంది.
డ్రోన్ రేట్ అన్నట్టు. ఇంకా వేరే రకాలు ఏమేమి ఉంటాయి మా దగ్గర ఇది కాకుండా?
దీంట్లో దీనికంటే పెద్దది ఇంకొకటి ఉంటుంది, అది ఎక్సైట్ మోటార్స్ తోటి 16 లీటర్స్ ట్యాంక్ కెపాసిటీ తోటి ఉంటుంది. అది ప్రస్తుతం కొంచెం ఇది ఎక్కువ నడుస్తుంది మార్కెట్లో.
ఇది 12 లీటర్లు. ఇది
ఇది 12 లీటర్లది ఏంటంటే రైతులకి అంటే ఆపరేట్ చేసే వాళ్ళకి కూడా క్యారింగ్ కొంచెం ఈజీ ఉంటుంది. అది హెవీ ఉంటుంది, కొంచెం పట్టుకోవడం కష్టము.
అవును.
ఇంకోటి ఏంటంటే ఆ 16 లీటర్స్ది కాబట్టి ఈ బ్యాటరీ కన్జంప్షన్ ఎక్కువ ఉంటుంది.
ఓకే
దాంతో ఇది కొంచెం బాగా సక్సెస్ అయింది.
ఓకే.
కమర్షియల్గా వాడాలనుకున్నా కూడా పెద్ద రైతులు తీసుకోవాలంటే మనం సజెస్ట్ చేయగలిగేది ఇది బాగా నడుస్తుంది.
ఈ 12 లీటర్ల కెపాసిటీ గల డ్రోన్ అయితే 5,75,000 రూపాయలు.
5,75,000 నడుస్తుంది.
ఓకే. ఇప్పుడు ఈ డ్రోన్ కొనుగోలు చేశారనుకో, ఎట్లా దీన్ని బ్యాటరీ సదుపాయం ఏ విధంగా ఉంటుంది? మనం ఒక బ్యాటరీని ఎంత ఒకసారి ఛార్జ్ చేసుకుంటే ఎంత కెపాసిటీ ద్వారా కొట్టుకోవచ్చు, ఎన్ని ఎకరాలు కొట్టుకోవచ్చు
ఒకసారి ఈ బ్యాటరీ ఈ 22,000 mAh battery ఉందండి. ఇది 22,000 mAh batteries ఉన్నాయి.
దీనికి? 22,000. ఓకే. ఆహా. ఇలాంటి బ్యాటరీ ఎన్ని ఇస్తారు మీరు?
దీంతో ఒక సెట్ వస్తుందండి, ఒక సెట్, 2 బ్యాటరీలు, ఒక రిమోట్ కంట్రోలర్, ఒక చార్జర్ వస్తుంది ఈ 5,75,000లో.
రెండు అంటే రెండు బ్యాటరీస్ అన్నట్టు. దీంతో పాటు. ఆహా. ఇప్పుడు ఈ రెండు బ్యాటరీ మనం ఒకసారి ఛార్జ్ చేసుకున్నాం అనుకో, ఎన్ని ఎకరాలు స్ప్రే చేసుకోవచ్చు?
ఇది మనకి 2 నుంచి 3 ట్యాంకులు స్ప్రే చేయొచ్చు అండి ఈ ట్యాంక్ తోటి.
ఆహా.
అంటే ఒక ట్యాంక్ ఒక ఎకరాకు వస్తుంది, ఒక ఎకరాకు వస్తుంది.
ఏది మన పని ఒక ట్యాంక్ ఒక ఎకరాకు వస్తుంది 12 లీటర్లది.
అవునండి,
అలాంటిది ఒక 3 వరకు స్ప్రే చేసుకోవచ్చు అన్నట్టు.
చేయొచ్చు. అంటే మనకు పైలట్ కొంచెం పర్ఫెక్ట్ ఉన్నట్లయితే 3 ఎకరాలు స్ప్రే చేయొచ్చు. కొంచెం కొత్త వాళ్ళు అయితే అట్లీస్ట్ 2 ఎకర్స్ అయితే మనం స్ప్రే చేయొచ్చు.
స్ప్రే చేసుకోవచ్చు అన్నట్టు.
అవును,
ఓకే. మీ దగ్గర డ్రోన్ కొన్న రైతులు చాలా మంది కొనాలని ఆలోచనతో కూడా ఉంటారు. వాళ్ళకి ఏంటంటే డ్రోన్ పైన అవగాహన ఉండదు, ఏ విధంగా డ్రైవ్ చేయాలి, డ్రోన్ ఏ విధంగా నడిపేలో తెలియదు. ఒకవేళ మీ దగ్గర డ్రోన్ కొనుక్కుంటే వాళ్ళకి ఇలాంటి శిక్షణ ఇచ్చే అవకాశం ఉంటుంది మీరు?
ఉందండి. మన దగ్గర డ్రోన్ తీసుకున్న రైతులు అంటే నిజానికి ఏంటంటే యాజ్ పర్ DGCA rule ఏంటంటే డ్రోన్ తీసుకుంటే డ్రోన్ UIN number ఉండాలి, ప్లస్ ఆపరేట్ చేసే పైలట్కి కూడా పైలట్ లైసెన్స్ ఉండాలి. పైలట్ లైసెన్స్ కూడా DGCA వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు. మనం ఆ ట్రైనింగ్ అది కూడా వాళ్ళకి, కాకపోతే దానికి ఎక్స్ట్రా పేమెంట్ ఉంటుంది ఆ సర్టిఫికేషన్కి.
Extra pay. Okay.
So అది కాకుండా లేదు మేము సర్టిఫికేషన్ లేకుండా కూడా మేము ఆపరేట్ చేసుకుంటాము, జస్ట్ మాకు ట్రైనింగ్ ఇవ్వండి అంటే మేము నార్మల్గా వాళ్ళకి ఆపరేట్ చేసుకోవడానికి కంప్లీట్ కావాల్సిన ట్రైనింగ్ ఇస్తాము.
Train
పైలట్ ట్రైనింగ్తో పాటు దీంట్లో టెక్నికల్గా చిన్న చిన్న సమస్యలు ఏమొస్తాయి, వాటిని మనమే స్వతహాగా ఎట్లా రిపేర్ చేసుకోవాలి, రిజాల్వ్ చేసుకోవాలనే ట్రైనింగ్ కూడా మనం ఇస్తాం.
రిపేర్ చేసుకోవాలి ఇస్తారు అన్నట్టు.
అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా చిన్న ప్రొపెల్లర్ డ్యామేజ్ అయినా కూడా, లేదంటే ఈ నాజల్స్ ఏమైనా అప్పుడప్పుడు స్ట్రక్ అవుతుంటాయి, ఏదన్నా పైపులు లూజ్ కావడము, కేబులింగ్ ఏదన్నా ఉంటాయి, ఇట్లాంటి చిన్న చిన్న ఇష్యూస్ అన్ని మనం ట్రైనింగ్లో మొత్తం నేర్పిస్తాం.
అవును, నేర్పిస్తారు అన్నట్టు. ఓకే, ఇప్పుడు డ్రోన్ కొన్న తర్వాత రైతులకి ఏంటంటే ఒక అపోహ ఏంటంటే స్పేర్ పార్ట్స్ విషయంలో డ్రోన్ కొంటారు, నడిపిస్తుంటారు, చిన్న చిన్న ఏదైనా ఇరిగిపోయిందంటే కొన్న వాళ్ళ దగ్గర స్పేర్ పార్ట్స్ ఉండవు, మళ్ళీ మూలకేసే పరిస్థితులు చాలా గమనిస్తున్నాం. మీ Drones ఉన్న రైతులకి మీ దగ్గర మళ్ళీ స్పేర్ పార్ట్స్ లాంటివి అందుబాటులో ఉంటాయా?
సో ఇప్పుడు మనం ఏంటంటే తెలంగాణ టోటల్ స్టేట్ మొత్తానికి డిస్ట్రిబ్యూటర్ కాబట్టి కంపెనీ నుండి మన దగ్గర ఎప్పుడు ఖచ్చితంగా స్టాక్ ఉంటుంది.
అవును.
ఎందుకంటే స్టేట్ మొత్తం మనం సప్లై చేస్తాం కాబట్టి Drones పాటు దీనికి కావాల్సిన స్పేర్ పార్ట్స్, యాక్సెసరీస్ అన్నీ మన దగ్గర సఫిషియెంట్గా ఉంటాయి. ఇంకోటి ఏంటంటే మనం మీరు అన్నట్టు మంచి పాయింట్ ఇది, డ్రోన్ ఇవ్వడమే కాదు రైతుకి కావాల్సిన స్పేర్ పార్ట్స్ కానీ సర్వీస్ కానీ చాలా ఇంపార్టెంట్. కాబట్టి మేము ఏం చేస్తున్నామంటే ప్రతి డిస్టిక్లో కూడా, అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ దూరంలో ఉన్న ఖమ్మం డిస్టిక్ కానీ లేకుంటే ఆదిలాబాద్ డిస్టిక్ నుంచి కానీ ఒక రైతు సోదరుడు వచ్చి మన దగ్గర డ్రోన్ కొన్నాడంటే ఆయన మళ్ళీ ఏమైనా టెక్నికల్ ప్రాబ్లం వచ్చి రిపేర్ ఏమైనా వస్తే అక్కడి నుంచి ఇక్కడ వరకు రావడం కష్టం. కాబట్టి మనం ఏం చేస్తున్నామంటే అన్ని డిస్టిక్లలో డిస్టిక్ హెడ్ క్వార్టర్స్లో డీలర్స్ని అపాయింట్ చేస్తున్నాం.
అచ్చా.
సో డీలర్స్ని అపాయింట్ చేసి వాళ్ళ ద్వారా సేల్ చేయడము, అక్కడే కొన్ని స్పేర్ పార్ట్స్ కూడా మనం అందుబాటులో పెడుతున్నాం. సో దీని ద్వారా ఏమవుతుందంటే రైతుకి ఏదైనా ఇమీడియట్ ప్రాబ్లం రాగానే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సీజన్ ఉందనుకోండి, ఆ రోజు ఒక 30 acres 40 acres season ఉంటుంది. అది చేస్తుంటే మధ్యలో ఏదైనా ప్రాబ్లం వచ్చిందంటే ఆయన అది వదిలేసి ఇక్కడికి వచ్చి 1 day 2 days ఆయన టైం వేస్ట్ చేసుకోకుండా అక్కడ దగ్గరలో టౌన్లో ఉందంటే ఒక 1 అవర్లో వెళ్ళి దాన్ని రిపేర్ చేసుకొని వచ్చి మళ్ళీ ఫీల్డ్లో వర్క్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది.
ఓకే, ఆ విధంగా కూడా మీరు స్పేర్ పార్ట్స్ సర్వీస్ కూడా ఇస్తున్నారు అన్నట్టు.
అందుబాటులో పెడుతున్నాము.
ఓకే.
ఈ నెలలో దాదాపు అన్ని జిల్లాల్లో కూడా మన డీలర్స్ని అపాయింట్ చేస్తున్నాము.
ఓకే, ఇప్పుడు మీరు బ్యాటరీ విషయంలో ఇంతకుముందు చెప్పారు కదా, 2 బ్యాటరీలు పెట్టుకుంటే 3 ఎకరాలు స్ప్రే చేసుకోవచ్చు అని చెప్పొచ్చారు కదా.
అవునండి, అవును.
మనం 2 బ్యాటరీలు పెట్టుకున్నట్టయితే ఛార్జ్ ఎంతసేపట్లో చేసుకునే అవకాశం ఉంటుంది?
ఈ బ్యాటరీలు మనకి 20 నుంచి 25 మినిట్స్లో ఛార్జింగ్ అవుతాయండి.
ఛార్జింగ్ అయితే అంటే ఈ ఒక డ్రోన్ ఉన్న రైతులకు మీరు ఒక జత ఇస్తున్నారు కదా, అడ్వాన్స్ అంటే ఒక దగ్గరికి పోతారు, ఒక 10 ఎకరాలు స్ప్రే చేసినప్పుడు 2 బ్యాటరీలు సరిపోవు కదా, అలాంటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి రైతులు?
ఛార్జింగ్ అవుతాయి ఒక జత. అప్పుడు ఏం చేయాలంటే ఎక్స్ట్రా బ్యాటరీస్ తీసుకోవాలి. ఎక్స్ట్రా డ్రోన్తో పాటు ఎక్స్ట్రా ఒక 3 లేదా 4 సెట్లు ఎక్స్ట్రా బ్యాటరీలు తీసుకున్నట్లయితే వాటిని ఎక్కువ ఫీల్డ్ మనం స్ప్రే చేయడానికి ఉంటుంది.
ఒక డ్రోన్ తో పాటు.
ఒక రోజులో కొంచెం ఎక్కువ స్ప్రే చేసుకొని అవసరమైతే లంచ్ టైంలో మళ్ళీ ఛార్జింగ్ చేసుకోవడం, లేదంటే ఇంకా కొంతమంది మా కస్టమర్లు ఏం చేస్తున్నారంటే వెంబడి ఒక చిన్న జనరేటర్ కూడా క్యారీ చేస్తారు.
అచ్చా, క్యారీ చేస్తారు అన్నట్టు.
ఫీల్డ్ ఇట్లాంటి ఫీల్డ్ ఉంది ఇక్కడ పెట్టుకొని బ్యాటరీలు అయిపోతుంటే ఛార్జ్ చేసుకోవడం అట్లా చేస్తారు, ఛార్జ్ అవుతుంది, కంటిన్యూగా అవుతుంటుంది.
20 నిమిషాల్లో ఛార్జింగ్ అయిపోతుంది కాబట్టి అది కొట్టేసరికి ఇంకోటి ఛార్జ్ అవుతుంటుంది.
ఒక పైలట్ ఆపరేట్ చేస్తుంటాడు, కో పైలట్ బ్యాటరీస్ అవి అందిస్తూ ఉంటాడు. కాబట్టి మా కస్టమర్లలో ఒకరిద్దరు అయితే రోజు ఒక 40 నుంచి 50 ఎకరాలు చేస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు ఒక రోజులో.
ఒక రోజుకి
అంటే అట్లా వాళ్ళు స్పేర్స్ బ్యాటరీస్ అదనంగా పెట్టుకొని అట్లా చేస్తున్న వాళ్ళు ఉన్నారు.
పెట్టుకొని చేస్తారు. ఓకే,
కాబట్టి అట్లా అడిషనల్ బ్యాటరీస్, అడిషనల్ యాక్సెసరీస్ తీసుకుంటే ఇది ఒక మంచి ఉపాధిగా పనికొస్తుంది.
బాగుంటుంది. ఓకే. మీరు చెప్తున్న సందేశం ప్రకారంగా ఉపాధి మార్గంగా యువతకు కూడా ఇది ఒక మంచి ఉపాధిగా మార్గంగా కూడా ఉందని చెప్తారు కదా.
అవునండి.
ఇది కొనుక్కున్న తర్వాత మార్కెట్ లో ఒక ఎకరా లెక్క లేదా ట్యాంకు లెక్క స్ప్రే చేసుకుంటే ఎంత ఉపాధి వచ్చే అవకాశం ఉంటుంది? ఒక రోజుకి ఎంత ఉపాధి పొందవచ్చు, ఎంత ఖర్చులు పోయే అవకాశం ఉంటుంది ఒక డ్రోన్ కొన్న రైతులకైనా సరే యువకులకైనా సరే?
ఓకే, ఇప్పుడు మన దగ్గర ఆల్రెడీ తీసుకొని నడిపిస్తున్న రైతు సోదరులు అయితే ఒక ఇదే ఒక ట్యాంక్ అంటే 1 ఎకర్కి వస్తుంది కాబట్టి ఒక 1 ఎకర్ స్ప్రే చేస్తే వాళ్ళు అంటే ఏరియాను డిమాండ్ బట్టి 500 నుంచి 600 ఛార్జ్ చేస్తున్నారు రైతు దగ్గర.
అవును. ఓకే.
అదే వాళ్ళు మాన్యువల్గా హ్యాండ్ పంప్తో చేసినట్లయితే వాళ్ళకి 800 నుంచి 1000 రూపాయలు ఖర్చు అవుతుంది రైతులకి.
ఓకే.
సో దాంతో కంపేర్ చేసినా కూడా కాస్ట్ పరంగా రైతులకు తక్కువ రేట్లో మనం సర్వీస్ అందిస్తున్నారు. ఈ యువకులు ఎవరైతే తీసుకున్న కస్టమర్లు ఉన్నారో వీళ్ళకి కూడా ఒక ఉపాధిగా ఉంది.
ఒక రోజుకి ఎంత సంపాదించవచ్చు సార్ ఈ డ్రోన్ ద్వారా మనం?
రోజుకి అంటే ఒక ఎకరాకి 500 సుమారు తక్కువ తక్కువ 500 మనకి ఒక ఎకరాకి వీళ్ళు ఛార్జ్ చేసినా కూడా 25 నుంచి 30 ఎకరాలు అండ్ యావరేజ్గా స్ప్రే చేయొచ్చు ఒక రోజులో.
స్ప్రే చేసుకోవచ్చు.
సో 30 ఎకరాలు స్ప్రే చేసినట్లయితే దాన్ని మనం 500తో చూసుకుంటే 10 నుంచి 15 వేలు అయితే రోజు సీజన్లో వస్తాయండి.
కంపేర్ చేసుకుంటే మంచి ఉపాధి మార్గం. ఓకే.
సో ఆ విధంగా వాళ్ళు కొంచెం హార్డ్ వర్క్ చేసుకొని దీన్ని మంచి మెయింటైన్ చేసుకుంటే ఒక సీజన్ లేదా 2 సీజన్లలో వాళ్ళు ఇన్వెస్ట్ చేసినటువంటి అమౌంట్ కూడా వాళ్ళకి రిటర్న్ వచ్చే అవకాశం ఉంది.
ఓకే. మీరు గరుడ ఏరోస్పేస్ ఇంటర్నేషనల్ బ్రాండ్, భారతదేశ వ్యాప్తంగా చాలా పేరుగాంచిన కంపెనీ అని చెప్పుకోవచ్చు.
అవునండి.
క్వాలిటీ విషయంలో కూడా మన్నిక విషయంలో బాగుంటుందని చెప్తున్నారు.
అవును,
ఏంది ఈ డ్రోన్ల ప్రత్యేక ఫీచర్స్ ఏమున్నాయి బయట Drones కి దొరికే విధంగా?
మీరు అన్నట్టు ఇది మనకి నేషనల్ లెవెల్లో మంచి ప్రోడక్ట్. మీరు చూసినట్లయితే ఈ ఫినిషింగ్ కానీ, ఈ రాడ్స్ కానీ, ఈ ప్రతి ఒక్కటి మనకు నాణ్యంగా కనిపిస్తుంది చూడడానికి.
అవును అవును.
సో దీనికి మంచి క్వాలిటీ కనిపిస్తుంది.
ఫైబర్ క్వాలిటీ అనిపిస్తుంది.
దీనికి బ్రాండ్ అంబాసిడర్ వచ్చి ఎంఎస్ ధోని ఉన్నాడు, క్రికెటర్ Mahindra Singh Dhoni దీనికి brand ambassador, one of the investor కూడా.
Mahendra Singh Dhoni cricketer.
సో దీంట్లో స్పెషల్ ఫీచర్స్ వచ్చేసి ఇప్పుడు నార్మల్ దాంట్లో మనకి కెమెరా కానీ లేదంటే సెన్సర్స్ కానీ ఉండవండి లోకల్ వాటిలో.
Okay.
దీంట్లో ఏంటంటే మనకి ఇక్కడ ముందు చూసినట్లయితే ఈ ముందు మనకు కనపడే ప్లేట్ లాంటిది అబ్స్టాకిల్ సెన్సర్ అంటారు దాన్ని. ఈ అబ్స్టాకిల్ సెన్సర్ ఏంటంటే మనము దూరంలో ఉండి ఆపరేట్ చేస్తున్నప్పుడు పైలట్ ఎదురుగా ఒక 200 మీటర్లు 100 మీటర్ల దూరంలో ఆపోజిట్ సైడ్ ఒక ట్రీ చెట్లు కానీ లేదంటే ఇంకేదైనా అబ్స్టాకిల్ ఉన్నట్లయితే ఇది మనకి ఇండికేట్ చేస్తుంది అనమాట.
అచ్చా, ముంగల్ ఏదో ఒక ఆబ్జెక్ట్ ఉంది.
ఏదో ఆబ్జెక్ట్ ఉంది అని చెప్పేసి మనకు రిమోట్లో ఇండికేట్ చేస్తూ ఉంటుంది. ఆ గాలికి కానీ లేదంటే ఈయన హడావిడిలో ఉండి చూసుకోకుండా అట్లే ముందుకు డ్రైవ్ చేసినా కూడా అది బ్రేక్ వేస్తుంది, ముందుకెళ్ళదు, పోదు.
అచ్చా, పోదు అన్నట్టు.
దీనివల్ల ఏమవుతుందంటే ఈ క్రాషెస్ అయ్యే ఇది తగ్గిపోతుంది, అంటే మనకు ఉండదు, ఆ సమస్య ఉండదు.
అవును.
లేదంటే లోకల్ ఏమవుతుందంటే అబ్స్టాకిల్ సెన్సార్ లేకుంటే పోయి చెట్టు కొట్టేయడం, ఆ దూరం ఉందా దగ్గర ఉందా తెలియక ముందే టర్న్ చేస్తేనేమో అక్కడ ఏరియా పొలం మిస్ అయిపోతుంది.
అవును అవును
రైతు ఏమో ఇంకా ముందుకు పోనీయండి అక్కడ పొలం మిస్ అవుతుంది అంటాడు. ఈయన కన్ఫ్యూజన్లో కొంచెం ముందుకెళ్ళినా కూడా ఒక చెట్టుకు తగిలిందంటే ఈ ప్రొపెల్లర్స్ ఇరిగిపోతాయి, లేదంటే కింద పడితే ఈ నాజల్స్ ఇట్లాంటి డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
అవునవును అవును
సో దానివల్ల ఏమవుతుందంటే మళ్ళీ వీళ్ళకి ఎక్స్ట్రా ఖర్చు, ఈ నాజల్ ఇవన్నీ ప్రతి ఒక్కటి కూడా కొంచెం కాస్ట్లీ ఉంటాయి నిజానికి.
అవును అవును.
సో దీనివల్ల వాళ్ళు కొన్నప్పుడు తక్కువ రేట్ అవుతుందని వాళ్ళు సంతోషపడ్డప్పటికీ కూడా ఈ టెక్నాలజీ లోపం వల్ల ఈ క్రాష్ ల్యాండింగ్స్ ఎక్కువగా అవ్వడం వల్ల వాళ్ళకి మళ్ళీ డబుల్ ఛార్జ్ అవుతుంది, భారం అవుతుంది, అదనంగా భారం అవుతుంది.
భారం అయిపోతుంది, అదనంగా భారం అయిపోతుంది.
సో దీంట్లో ఏంటంటే వీళ్ళు ఒకసారి ఇన్వెస్ట్ చేసినా కూడా, ఒకసారి వాళ్ళు డబ్బులు పెట్టినా కూడా ఈ ప్రమాదాలు లేకుంటే యాక్సిడెంట్లు తక్కువ అవుతాయి కాబట్టి వాళ్ళకి సేఫ్గా ఉంటుంది, ఇబ్బంది కాకుండా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ రిపేర్లు ఇవి వస్తే ఏమవుతుంది అంటే కస్టమర్ ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంటాడు.
ఓకే
ఈ నడిపించడు దీంతో వచ్చుడేమో కానీ రోజు ఇదే ప్రాబ్లం అవుతుంది అన్నట్టు వాళ్ళు ఇబ్బందిగా ఫీల్ అవుతారు.
ఓకే. ఇంకో
ఇంకా కింద కూడా ఒక సెన్సార్ ఉంటుందండి మనకి. ఇక్కడ కింద చూసినట్టయితే ఈ సెన్సార్ ఏంటంటే మనకు పొలాలలో ఎట్లా ఉంటుంది అంటే ఒక మడి హైట్లో ఉంటుంది, ఒక మడి డౌన్లో ఉంటుంది.
కింద కూడా. అవును అవును
సో మనం ఏంటంటే ఆ క్రాప్ను బట్టి, దాని సైజుని బట్టి, దాని రిక్వైర్మెంట్ని బట్టి దానికి దోమ ఉందా, లేకుంటే అది పూతకు వచ్చిందా, లేకుంటే ఈనడానికి వచ్చిందా, దాని సమస్య దాని స్థాయిని బట్టి మనం ఏ హైట్లో దీన్ని ఆపరేట్ చేయాలనేది మనకు ఒక ఉంటుంది, ఒకటి ఉంటుంది.
అవును. అంచనా వేసుకుంటాం.
దాని ప్రకారం మనం ఏం చేయాలంటే ఒక 2 మీటర్స్ హైట్లో ఉండాలా, 3 మీటర్స్ హైట్లో మనం ఆపరేట్ చేయాలా అనేది మనం డిసైడ్ చేసినప్పుడు మనం ఒక ఫిక్స్డ్ హైట్ దానికి సెట్ చేసుకుంటే రిమోట్లో ఆ ఫీల్డ్ మీద ఆ హైట్లో వెళ్ళిపోతుంటుంది. నెక్స్ట్కి వెళ్ళినప్పుడు అది ఫీల్డ్ డౌన్కు ఉంది అనుకోండి, ఇంకో మడి, ఇది ఆటోమేటిక్గా ఆ డౌన్కి దిగిపోతుంది. ఎంత హైట్కి వెళ్ళాలో అంత హైట్, లేదు హైట్లో ఉంటే ఆ హైట్కి వెళ్తుంది, అదే అడ్జస్ట్ చేసుకుంటుంది ఆ సెన్సార్స్ తోటి.
ఓకే. అచ్చా, ఆటోమేటిక్గా అదే అడ్జస్ట్ చేసుకుంటుంది. ఓకే.
దీనివల్ల ఏంటంటే మనకి పైలట్కి ఈజీ అవుతుంది. అక్కడ సడన్గా వెళ్ళిపోయి ఆ చైన్కి దగ్గరలో వెళ్ళి చైన్కి డ్యామేజ్ కాకుండా, అది టెక్నాలజీ బాగుందండి. దీంట్లో ఏఐ ఫీచర్స్ తోటి వీళ్ళు ఆటోమేటిక్ అది ఉంది.
ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఏరియా మొత్తం ఫ్లాట్గా ఉందనుకోండి, ఆ ఫ్లాట్గా ఉన్న ఏరియాకి మనం ఆటోమేటిక్గా సెట్ చేసి పెట్టినా కూడా ఆటోమేటిక్గా వెళ్ళి సాళ్ళు లాగా వెళ్ళిపోయి మొత్తం స్ప్రే చేసి ఆటోమేటిక్గా కూడా అదే స్ప్రే చేసుకుంటుంది, అవసరం కూడా లేదు.
ఆటోమేటిక్ స్ప్రే చేస్తాను అదే, మనం ఊక ఆపరేట్ చేయాల్సిన అవసరం కూడా.
అంటే మనకు అబ్స్టాకిల్ అట్లాంటివి ఏమి ఉండదు, చెట్లు కానీ ఈ కరెంటు స్తంభాలు కానీ ఏం లేకపోతే.
అవును.
దీంట్లో అట్లాంటి ఏఐ ఫీచర్స్ ఇచ్చి ఏం చేశారంటే చాలా ఈజీ చేశారు.
ఓకే, అంటే ఇది స్ప్రే చేస్తున్నప్పుడు మన భూమి ఎంత స్ప్రే చేసినా తెలుస్తుందా రైతుకి?
తెలుస్తుందండి మనకేంటంటే మన రిమోట్లో దీంట్లో ఉండే సెన్సార్స్ రిసీవర్స్ ఏం చేస్తాయంటే మనకు పైన ఉండే శాటిలైట్ తోటి కనెక్ట్ అవుతూ ఉంటాయి.
ఓకే ఓకే. ఆహాహా.
కనెక్ట్ అవుతూ ఏం చేస్తాయంటే మనం పైలట్ ఎక్కడ నిలబడ్డాడు, మన డ్రోన్ ఎక్కడ నడుస్తుంది అనేది మనకి దీంట్లో కనిపిస్తుంటుంది.
Point to point point out చేస్తాను అనుకుంటా.
కనిపిస్తుంటుంది. ఇప్పుడు మనకు గూగుల్ మ్యాప్లో మనం ఎర్త్ ఆప్షన్ పెట్టుకుంటే ఎర్త్ ఎట్లా కనబడుతుందో ఆ ఎర్త్ అనేది మనకు రిమోట్లో కనిపిస్తూ ఉంటుంది. ఈ రిమోట్ అండి, ఈ రిమోట్లో ఏంటంటే ఇది ఇన్బిల్ట్గా దీనికే స్క్రీన్ వస్తుంది.
అచ్చా, దీనికే స్క్రీన్ వస్తుంది.
దీనికి ఎక్స్ట్రా మళ్ళీ మొబైల్ యాడ్ చేయాలి.
అవునవును. అవాన్స్
ఆ మొబైల్ యాడ్ చేస్తే ఏమవుతుంది అంటే ఈయనకు సడన్గా ఏదో కస్టమర్ కాల్ చేస్తూ ఉంటాడు, హ్యాంగ్ అవుతూ ఉంటుంది.
ప్లస్ హ్యాంగ్ అవుతుంటది. అవును.
ఇంకోటి ఎండలో అది హీట్ అయిపోతూ ఉంటుంది.
ఈ ప్రాబ్లమ్స్ వల్ల ఏమైతుందంటే ఒక్కోసారి ఇబ్బంది అవుతుంటుంది, ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. సో ఇది ఏంటంటే ఇది కంప్లీట్ దీనికోసమే వర్క్ చేస్తారు.
అచ్చా, డిజైన్ చేయడం జరిగింది అనుకుంటా.
ఇట్లా డిజైన్ చేయబడింది. ఇంకా దీనికి వేరే ఏముండదు, ఖాళీ దీంట్లోనే మనకి ల్యాండ్ మొత్తం కనిపిస్తుంటుంది.
ఎందుకంటే స్క్రీన్ వచ్చేస్తుంది అన్నట్టు. ఓకే,
మనం పైన చూస్తే ఈ ల్యాండ్ ఎట్లా చూస్తుంటామో ఆ మాదిరిగా దీంట్లో మనకి గ్రౌండ్ కనిపిస్తూ ఉంటుంది,
అవునవును, మొత్తం GPS location తో సహా మొత్తం ఉంటుంది అన్నట్టు.
కనిపిస్తుంటుంది. మనం ఎక్కడ నిలబడ్డాము, మన డ్రోన్ ఎక్కడ ఆపరేట్ అవుతుంది, అది మొత్తం మన గ్రౌండ్తో సహా ఏరియల్ వ్యూ కనిపిస్తూ ఉంటుంది.
ఓకే, రైతులు కూడా ఎవరైనా స్ప్రే చేసే వాళ్ళు అడిగితే కూడా చూపించవచ్చు అన్నట్టు, చూడండి ల్యాండ్ ఇంతవరకు స్ప్రే చేసాం అన్నట్టు చూపించవచ్చు అన్నట్టు.
చూపించచ్చు, దీంట్లో చూపించచ్చు అండి, అట్లా కూడా కనిపిస్తుంది దీంట్లో.
ఓకే
సో అట్లా మంచి ఏఐ ఫీచర్ తోటి మంచి సాఫ్ట్వేర్ ఇన్స్టాల్ చేస్తూ క్వాలిటీ ప్రోడక్ట్ని మనం మార్కెట్లోకి తీసుకొచ్చాం అనమాట రైతులకి.
ఓకే, ఇంత విషయాలు చెప్తారు, క్లుప్తంగా చెప్పారు. డ్రోన్ కొనాల్సిన రైతులందరికీ ఈ డ్రోన్ వాడకం అనేది రైతు స్థాయిలో చదువుకున్న వాళ్ళు, చదువుకుని రాని వాళ్ళు మొత్తం ఎవరైనా వాడుకునే అవకాశం ఉంటుందా మీ ఆస్పెక్ట్ లో?
వాడొచ్చండి. ఇప్పుడు మనం చూస్తున్నాము, ఒక 5 సంవత్సరాల క్రితము మొబైల్ అందరూ కీప్యాడ్ది వాడుతుండేవాళ్ళు.
అవును
ఇవాళ చూసినట్లయితే ప్రతి రైతు కనీసం 8, 10వ తరగతి చదివిన రైతు కూడా స్మార్ట్ ఫోన్ ఆపరేట్ చేయగలుగుతున్నారు.
అవును
యూట్యూబ్ ఓపెన్ చేస్తున్నారు, ఫేస్బుక్ ఓపెన్ చేస్తున్నారు, దాంట్లో ఆప్షన్స్ చూస్తున్నారు, స్టేటస్ అప్డేట్ చేస్తున్నారు.
అవును
ఇప్పుడు అవన్నీ ఒక టెక్నాలజీ అప్డేట్ అయినారు కదండి.
అవును.
అట్లనే దీంట్లో కూడా మరీ మనకు కాంప్లికేట్ సాఫ్ట్వేర్ ఏమి ఉండదు.
ఓకే,
ఇప్పుడు బండి నడిపిస్తున్నారు, టూ వీలర్ నడిపిస్తున్నారు, ట్రాక్టర్ నడిపిస్తున్నారు రైతు, దానికి పెద్దగా ఏం చదువుకున్న అవసరం లేదు.
అవును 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 అవును.
అట్లాంటి రైతులు కూడా దీన్ని ఆపరేట్ చేయడం చాలా ఈజీ,
అంటే బైకు, ట్రాక్టర్, స్మార్ట్ ఫోన్ వాడే తెలివి ఉన్న ప్రతి రైతు డ్రోన్ వాడొచ్చు అన్నట్టు.
వాడవచ్చు అనమాట. ఎందుకంటే వెహికల్ పరంగా చూస్తే ఒక వెహికల్, మొబైల్ పరంగా చూస్తే ఒక రిమోట్, అట్లా ఈ రెండింటిని అనుసంధానం చేస్తూ ఏ రైతు అయినా కూడా మనం ట్రైనింగ్ ఇస్తాం కాబట్టి ఆపరేట్ చేసుకోవచ్చు.
ఓకే, ఈజీగా నడిపించవచ్చు. మరి చివరిగా ఇప్పుడు మన వీడియో చూస్తున్న రైతు సోదరులకి మన రెండు తెలుగు రాష్ట్రాలు అయినా సరే, మన ముఖ్యంగా తెలంగాణలో అయినా సరే డ్రోన్ కొనే వాళ్ళకి మన ఆఫర్స్ ఇస్తారా? మీరు చెప్పినటువంటి 5,75,000 ఏమైనా ఆఫర్స్ లాంటివి ఏమైనా ఉన్నాయా, లేకపోతే అదే ధరకి ఇస్తుంటారా?
నిజానికి ఏమంటే మేము ఇప్పుడు ప్రమోషనల్ లెవెల్లో ఈ సీజన్లో లిమిటెడ్ స్టాక్ కొన్ని అనుకున్నామండి. ఏంటంటే మేము రైతులకు ఇంకా ఎక్కువ రీచ్ కావాలి, కొంతమంది రైతు సోదరులు కూడా బర్డెన్గా ఫీల్ అవుతున్న వాళ్ళకి కొంచెం తక్కువ రేట్లో మనం ఇవ్వగలిగితే ఎట్లా ఉంటుందని ఆలోచించి ఏం చేసామంటే ఈ సీజన్లో 5,75,000 ఉన్నటువంటి డ్రోన్ని కొంచెం లిమిటెడ్ స్టాక్ని 4,70,000కి మేము ఆఫర్ కింద ఇస్తున్నాము.
అంటే 1,00,000 రూపాయలు తగ్గించారు.
సుమారు 1,10,000 మనం తగ్గిస్తున్నాము.
ఈ ఆఫర్ ఎప్పటి వరకు ఉంటుంది?
1,05,000 లేదండి, నాకు తెలిసి ఆల్రెడీ కొన్ని ఆర్డర్ అయినాయి, ఇంకా రిక్వెస్ట్లు వస్తున్నాయి, ఎంక్వైరీలు.
ఖరీఫ్ సీజన్ వరకు ఉంటుందా? అవును అవును.
ఒక మంచి ఆఫర్, ఇంకెవరన్నా ఇమీడియట్గా తీసుకోవాలి అని ప్లాన్ చేస్తున్న వాళ్ళు ఉంటే మటుకు వెంటనే వస్తే ఉపయోగం ఉంటుంది.
మరి చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది ఈ రోజు ఈ వీడియోలో మనకి రమేష్ గారు వివరించినటువంటి ఈ గరుడ ఏరోస్పేస్ సంబంధించినటువంటి ఇంటర్నేషనల్ బ్రాండ్ గా చెప్పుకోవచ్చు డ్రోను. మహేంద్ర సింగ్ ధోని లాంటి మంచి ప్రముఖమైనటువంటి క్రికెటర్ కూడా దీనికి ముందస్తుగా అంబాసిడర్ గా ఉండడం చాలా ప్రముఖమైన విషయంగా చెప్పుకోవచ్చు. మరి ఈ విషయంలోనే ఈ డ్రోన్ యొక్క క్వాలిటీ ఏ విధంగా ఉందో తెలుసుకోవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, మన ఈ వీడియో చూస్తున్న రైతు సోదరులకు ఎవరికైనా డ్రోన్ కావాలనుకుంటే మన వీడియో పైన స్క్రోల్ అవుతున్న నెంబర్స్ కాల్ చేసినట్లయితే మీకు మరింత సమాచారం అందజేసే అవకాశం ఉంది. ఈ రోజు ఈ వీడియోలో ఈ డ్రోన్ యొక్క సమాచారం తెలుసుకున్నట్టయితే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియో లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు. జై హింద్.